అంతెందుకు అధ్యక్ష, నిన్నమన్న నేను చూస్తున్నా గచ్చిబౌలిలో భూమి మీరు ఏం చేయొద్దని. అధ్యక్ష, దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అనుకుంటా. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బిల్లీరావు అనే వ్యక్తికి, ఒక ప్రైవేట్ వ్యక్తికి, ప్రైవేట్ సంస్థకు ఆ భూమి కేటాయించారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర భూమి లేదు. తెలంగాణ ఉన్న కంబైన్డ్ రాష్ట్రంలో రెండు వేల ఆరులో ఆనాడు congress పార్టీ రద్దు చేసింది ఆ కేటాయింపు. అక్కడి నుంచి కోర్టు కేసులు జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు గత ప్రభుత్వం బిల్లీరావు నుంచి భూమి గుంజుకోలేదు అధ్యక్ష. నేను వచ్చిన ఎంబడే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కోట్లాడి ఒక ప్రైవేట్కు ఐఎంజీ భారత్ అని ఒక ఫేక్ కంపెనీకి కేటాయించిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న భూమిని సుప్రీంకోర్టులో కూడా కేసు గెలిచి ఆ భూమిని వెనక్కి తీసుకొని ఆ భూమిని ఈరోజు మనం అభివృద్ధిలో భాగంగా టీజీఐఐసి కేటాయించి అక్కడ IT కంపెనీలు ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈ రోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈ రోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష. గుంటనక్కలకు గుణపాఠం చెప్తాం అధ్యక్ష. అది hundred percent developed area. We are also going to utilize for development. We are not utilizing or otherwise మేము ఎవరికో అర్ధరాత్రి పూట ఎవరికో కట్టబెట్టే ప్రయత్నం చేయలేదు అధ్యక్ష. పర్ఫెక్ట్ డెవలప్మెంట్ చేసి ఓపెన్ ఆక్షన్ ద్వారా అంతర్జాతీయ స్థాయి సంస్థల్ని పెట్టుబడులు పెట్టడానికి భూమిని తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ద్వారా ఆ పెట్టుబడులను ఆకర్షించడం కోసం ఈరోజు ఒక ప్రణాళికబద్ధమైన డెవలప్మెంట్ చేయడానికి మేము ముందుకు వస్తే ఇవాళ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. నేను ఒకటే మాట అడుగుతున్నా అధ్యక్ష, పది సంవత్సరాల మీద అధికారంలో ఉన్నప్పుడు ఐఎంజీ భారత బిల్లీరావు అనే ఆయన దగ్గర భూమి ఉన్నప్పుడు మీకు బాధ లేదు, దుఃఖం లేదు, ఆ భూమిని వెనక్కి తీసుకురావాలని ఆలోచన లేదు.
మాకు కూడా ఫోన్లు వస్తూ ఉన్నాయి, అన్నా మీరు రండి, మీరు ట్విట్టర్లో పెడితే కాదు మీరు కూడా రండి అంటున్నారు. కానీ మేము అక్కడ పోగానే ముఖ్యమంత్రి ఏమంటాడు, ఇగో ఇది బీఆర్ఎస్ వాళ్ళు చేయిస్తున్నారు, ఇదంతా మాకు తెలుసు ముదే, ఇదంతా వీళ్ళే అని ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు అంతా వాగుతాడు. అందుకే మేము సరైన వేదికల్లో ఈ అంశాన్ని ఎత్తుతాం. అటు పార్లమెంట్లో లేవనెత్తుతాం, అవసరమైతే ఇటు కోర్టులో కూడా మేము కూడా పోతాం. కోర్టుకి కూడా ఏ రకంగా ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు పోతుంది, ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ లేకుండా ఎందుకు చేస్తున్నది ఈ కార్యక్రమాలు అని అడుగుతాం. ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం. ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు గుర్తు చేస్తాం. ఇదే ముఖ్యమంత్రి కదా ఎన్నికలకు ముందు పీసీసీ అధ్యక్షుడు ఏం చెప్పాడు? ప్రభుత్వ ఆస్తులు అమ్ముకుంటే భవిష్యత్ తరాలకు ఎట్లా శ్మశానాలకు కూడా జాగాలు ఉండవని చెప్పి ప్రవచనాలు చెప్పింది రేవంత్ రెడ్డి కాదా? మరి మర్చిపోయినావా? ఇవాళ ఇష్టం వచ్చినట్టు ఇవాళ భూములు అమ్ముతూ కాంక్రీట్ జంగల్గా మారిపోయిన పశ్చిమ హైదరాబాద్ను, హైదరాబాద్కున్న లంగ్ స్పేసెస్ని నాశనం చేయడం ఎలా ఎజెండాగా పెట్టుకున్నావా? అందుకే మేము పూర్తి స్థాయిలో ఈ పిల్లలకు సంఘీభావంగా నిలబడతాము. వారికి అవసరమైతే అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం. ఇద్దరు పిల్లలు అరెస్ట్ చేసినారని వారిని మరి కేసులు కూడా పెట్టినారని కూడా చెప్తున్నారు. వాటిని కూడా ధృవీకరించుకుంటాం, వాటిని కూడా విషయాన్ని కూడా తెలుసుకుంటాం. ఇద్దరు పిల్లల్ని జైలుకు పంపించారని కూడా చెప్తా ఉన్నారు. చూద్దాం, అది కూడా విషయం తెలుసుకున్న తర్వాత దాని మీద కూడా ఏ రకంగా పిల్లలకు అండగా నిలబడాలో మేము చూస్తాము. అక్కడ జంతువులు కూడా మరి కొన్ని ప్రాణాలు పోతున్నాయని చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం? మీడియా కూడా దయచేసి మీరు నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి మీరు కూడా పోవాలా, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు పోండి. ఇవాళ అక్కడ పిల్లల మీద ఆంక్షలు పెట్టినారు, గేట్ల కాడనే పోలీస్ క్యాంపులు పెట్టి భయపెడుతున్నారు వాళ్ళని. మీరు మీ హాస్టల్కి పోవడానికి వీల్లేదు, ఈస్ట్ బ్లాక్ పోవడానికి వీల్లేదు, ఎటు పడితే అటు క్యాంపస్లో తిరగడానికి వీల్లేదు అన్నట్టు యూనివర్సిటీలో కూడా ఎక్కడైతే నిజంగా చెప్పాలంటే వైస్ ఛాన్సలర్ గారి పర్మిషన్ ఉండాలా, పోలీస్ పర్మిషన్ కాదు, ప్రభుత్వ పర్మిషన్ కాదు. అది కేంద్రీయ విద్యాలయం. కేంద్రీయ విద్యాలయం మీద రాష్ట్ర ప్రభుత్వం అథారిటీ ఉండదు, అక్కడ పోలీస్కు ఎంట్రీ ఉండదు వీసీ గారి పర్మిషన్ ఇస్తే తప్ప. అట్లాంటిది ఇవాళ వీసీ గారి పర్మిషన్ లేకుండా ఎక్కడికక్కడ పోలీస్ క్యాంపుల మాదిరిగా ఒక వాతావరణం వేసి పిల్లల్ని భయకంపితులు చేసే ప్రయత్నం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది, congress ప్రభుత్వం చేస్తున్నది. ఈ అప్రజాస్వామిక వైఖరిని ఖండిస్తూ నిన్న ఆడపిల్లల్ని కూడా బట్టలు చిరిగిపోయేదాకా కొట్టారు, ఈడ్చుకొని పోయినారు. చిన్న చిన్న పిల్లలు, చూసిన వాడికి ఎవరికైనా మనసు ఉంటే మనసు కదిలిపోయే పరిస్థితి. ఇవాళ మంత్రివర్గంలో కూడా ఇద్దరు ముగ్గురు HCU విద్యార్థులు ఉన్నారు, పూర్వ విద్యార్థులు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు. వారికైనా మనసు ఎందుకు వస్తలేదో నాకు అర్థం కావట్లేదు. వారైనా రావచ్చు కదా, వచ్చి కనీసం పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేయాలి కదా. ఏమీ చేయకుండా ఏకపక్షంగా ఈ రకంగా నియంతృత్వ పోకడలు మంచిది కాదు అని చెప్పి నేను వారికి కూడా చెబుతూ, మరి పిల్లలిద్దరూ రోహిత్ అదేవిధంగా ఎర్రం నవీన్ కుమార్, వీరిద్దరి వేర్ అబౌట్స్ ప్రభుత్వం వెంటనే చెప్పాలి. వారు జైలుకు పంపించారా లేకపోతే ఎక్కడన్నా దాచిపెట్టారా, ఆ పిల్లలు ఎక్కడున్నారు, వాళ్ళ మీద ఏం కేసు పెట్టినారు, ఎందుకు పెట్టినారు, వెంటనే బయట పెట్టాలని చెప్పి కూడా రాష్ట్ర డీజీపీ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా డెఫినెట్గా ఆందోళన పడతారు, వాళ్ళ పిల్లలు కూడా ఆందోళన ఆందోళన చెందుతారు. మిగతా రాజకీయ పార్టీలు కూడా తమ వైఖరి చెప్పాలి. bjp కానీ, కమ్యూనిస్టులు కానీ, ఇతర రాజకీయ పార్టీలు కానీ ఈ నాలుగు వందల ఎకరాలు ఇష్టారాజ్యంగా అమ్ముతాం అంటే ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, ఇది తప్పు. ఏ ఉద్దేశంతోనైతే ఆనాడు ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం ఉందో దాన్ని పూర్తిగా తిరగదోడుతూ పూర్తి స్థాయిలో దాన్ని ఉల్టా పుల్టా చేస్తూ ఇష్టం వచ్చినట్టు ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ లేకుండా, ఆ ప్రాంత పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందా లేదా, భవిష్యత్తులో వచ్చే దుష్పరిణామాలు ఇవన్నిటి మీద అసెస్మెంట్ లేకుండా గుడ్డెద్దు చేనులో పడ్డట్టు కేవలం పైసలు మాత్రమే కావాలా అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నది తప్పు అని కుండబద్దలు కొట్టినట్టు.
నాలుగు వందల ఎకరాల భూమి విలువ నలభై వేల కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయల భూముల్ని ఇలా అమ్మి కప్పం కట్టి తెలంగాణ ప్రజల కళ్ళల్లో మట్టి కొడతా అంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ మా ఎమ్మెల్యేలు ఆ ప్రాంతాన్ని సందర్శిస్తామని చెప్పి పోతా ఉంటే హౌస్ అరెస్ట్ స్టేషన్లో అర్ధరాత్రి పూట దొంగల్లాగా అక్కడున్న విద్యార్థులంతా కూడా ఉద్యమాలు చేస్తూ ఉంటే గొడ్లను కొట్టినట్టు కొట్టడమే కాకుండా ఎంటికలు పట్టి మహిళా విద్యార్థులను కూడా చూడకుండా ఇవాళ ఈడ్చుకపోయే పరిస్థితి. వాళ్ళను హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళను పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు, కేసులు పెట్టి జైలుకు పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నీ కేసులో నీ అరెస్టులో విద్యార్థుల యొక్క శక్తిని ఆపలేవు. వాళ్లకు తోడుగా అండగా భారతీయ జనతా పార్టీ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ ధర్మేంద్ర ప్రధాన్ గారు మాకు మాట ఇచ్చిండ్రు, ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరగకుండా ఈ రోజే ముఖ్యమంత్రికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తరం రాస్తా అని చెప్పి చెప్పిండ్రు. ఖచ్చితంగా దానికోసం భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా రేపు పార్లమెంట్లో కూడా ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం, అర్జెంట్ మోషన్లో కూడా పాల్గొనే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మా విద్యార్థులని హింసిస్తున్న, మా విద్యార్థులని కేసు పెడుతున్న దానికి మేము పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. ఈ పోలీసులు, ఈ బుల్డోజర్లు తక్షణమే ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఈటల రాజేందర్ గారు.
ఒక్క ఒక ఒక్క నిమిషం. bjp ఎంపీలము, ఎమ్మెల్యేలము, ఆ దొంగ టీఆర్ఎస్ వాడు వాడు మీ ఎన్ఎస్యూఐ తిడుతున్నాడు రేవంత్ రెడ్డి. మీ ఎన్ఎస్యూఐ ఓపెన్ గా స్టేట్మెంట్ పంపించింది, మీకు వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
వచ్చింది కదా, సోషల్ మీడియాలో మీడియాలో వచ్చింది కదా. ఇంకా బుద్ధి రావాలి కదా. అపోజిషన్ పార్టీస్ పక్కన పెట్టు, నీ స్టూడెంట్స్ వింగే నేను తిడుతున్నది.
Nonsense C M, nonsense C M అని.
సార్ ఈటల రాజేందర్ గారు, గతంలో సుప్రీంకోర్టు సహా న్యాయస్థానాలు ఆ నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వ భూమి టీజీఐఐసి అని చెప్పిందా? లేదు ఆ నాలుగు వందల ఎకరాల భూమి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిందని తీర్పు ఇచ్చిందా? ఒకటి. రెండోది, ఈ నాలుగు వందల ఎకరాల్లో నష్టం జరిగితే పర్యావరణానికి నష్టం కలుగుతుందని ఎక్కడైనా అధికారికమైనటువంటి నివేదికలు కానీ ఆ మదింపుకు సంబంధించినటువంటి వివరాలు ఏమైనా ఉన్నాయా?
రెండు విషయాలండి. ఈ భూమి రెండు వేల నాలుగులో వేరే కంపెనీకి దారదత్తం చేసిన నాడు ఆనాడు కూడా వ్యతిరేకత వచ్చింది. దాన్ని వెంటనే రెండు వేల ఆరులో రద్దు చేసుకున్నది. ఏ నాలుగు వందల ఎకరాల భూములు అయితే ఐఎంజీ కోసం ఇచ్చిండ్రో దాన్ని ఆనాటి ప్రభుత్వమే రెండు వేల ఆరులో రద్దు చేసుకున్నది. రద్దు చేసిన తర్వాత వాళ్ళు కోర్టుకు పోయినరు. దాదాపు ఇరవై సంవత్సరాల సుదీర్ఘ న్యాయ పోరాటంలో ఆ భూమి సెంట్రల్ యూనివర్సిటీ మాత్రమే అని చెప్పి, పర్యావరణం దెబ్బతింటుందని చెప్పి ఇలా అమ్ముకోవడం కోసం తీర్పు రాలే, విశ్వవిద్యాలయ భూములు కాపాడమని చెప్పి మాత్రమే తీర్పు వచ్చింది. కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డికి ఇంతకుముందు మా ఎంపీలు చెప్పినట్టుగా కొంచెం ఆలోచించి, మెదడుతో ఆలోచించి పనిచేయాలని చెప్పి కోరుతున్నా.
దాదాపు ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు రెండు వేల నాలుగులో హెచ్సియునే ప్రభుత్వానికి స్వాధీనపరిచినట్లుగా డాక్యుమెంట్ కూడా గవర్నమెంట్ బయట పెట్టింది.
నా దగ్గర వాళ్ళు రిలీజ్ చేసిన మొత్తం డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఏ
టైటిల్ టైటిల్ ఒకటి అక్కడ ఎన్వైరన్మెంట్ ఇష్యూ వస్తుంది, అక్కడ వైల్డ్ లైఫ్ ఇష్యూ వస్తుంది, అక్కడ ఈకో సిస్టమ్ ఇష్యూ వస్తుంది.
ఇలా
ఆడ జింక చచ్చిపోయింది ఆ కేసులు వస్తాయి, నెమలు చచ్చిపోయినాయి ఆ కేసులు వస్తాయి. కొన్నోడు బకరా అవుతాడు తప్ప ఏం కాదు. ఎవడు కొనడు కూడా, కొన్నోడు బాగుపడడు, ఎవరు కొననీయము, వినామనీయము వీళ్ళకి.
సార్, అది ప్రభుత్వ భూమి, రాష్ట్ర అభివృద్ధి నచ్చక మీరు రాజకీయం చేస్తున్నారని చెప్పి congress ఎంపీలు అంటున్నారు.
తప్పుడు మాటలు, అబద్ధాల పునాలను బతుకుడు రేవంత్ రెడ్డి. ఆయనకి ఎప్పుడు నిజం చెప్పేటువంటి అలవాటు లేదు. ఆయన గురించి ఏం మాట్లాడతాను చెప్పండి.
ఆయనకి ఇటువంటి కేసులు వస్తాయని కూడా తెలియదు ఆయనకి.
సార్, పదహారేళ్ళు ఈ కేసు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి అక్కడ మొ- మొక్కలు వచ్చాయి, చెట్లు పెరిగాయి, అది అటవీ భూమి కాదు అంటున్నారు.
ఇక్కడ ఊతి మీటర్లు అటు
ఆడ ఎన్ని స్పీసీస్ ఉన్నాయి, అక్కడ ఎన్నో స్పీసీస్ ఉన్నాయి. కొన్ని ఎక్స్టింక్ట్ స్పీసీస్ కూడా ఇప్పుడు అక్కడ కనబడ్డాయి, సైటింగ్ అయింది.
ఇది అన్న.
సౌండ్ అయితే ఇవన్నీ అక్కడ.
అందులో నియోలిథిక్ సైట్స్ ఉన్నాయి.